మార్వాడి వ్యాపారస్తులు గో బ్యాక్. ఊపందుకుంటున్నటువంటి ఉద్యమం, ఒక్కొక్కరిగా ఏకమవుతున్నటువంటి వ్యాపారులు. మన ప్రాంతం మన వ్యాపారంతో చర్చ. మార్వాడీల దగ్గర వస్తువులు కొనొద్దని పిలుపు. ఆమనగరులో బందుకు వ్యాపారస్తుల పిలుపు. జగిత్యాలలో స్థానికుల ఆందోళన. నాసిరకం వస్తువులు అంటగడుతున్నారని ఆగ్రహం. మన సంపద తరలిపోతుందని ఆవేదన. మార్వాడీలతో మన మనుగడకే ముప్పు. మేలు కొనకపోతే నష్టపోతామంటున్నటువంటి వ్యాపారులు ఊరూరా ఉద్యమించాలంటూ సంకేతాలు. ఇక Marwadi go back, Marwadi go back అనేటటువంటి నినాదం తెలంగాణలో రోజు రోజుకి పెద్ద ఎత్తున ఉద్యమిస్తా ఉన్నది. ఇక్కడికి చిన్న వ్యాపారం కోసం వచ్చి ఇప్పుడు మన ప్రాంతాన్నే శాసించే స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారు. శాసించడంతో పాటు మన తెలంగాణ ప్రాంత బిడ్డల మీద దాడులు చేయడం, కుట్రలు చేయడం కూడా వీళ్ళు చేస్తా ఉన్నారు. ఎంత దారుణమైపోయిందనంటే తెలంగాణ మన ప్రాంతం కోసం, మన నీళ్ల కోసం, మన నిధుల కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఇందుకోసమేనా అనేటటువంటిది ఇదైంది. ఇంతకుముందు వీళ్ళ వ్యాపారాలు ఎక్కడో హైదరాబాద్లో అక్కడక్కడ ఆ గల్లీకో ఈ గల్లీకో మనం చూసిస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్ మొత్తంతో పాటు తెలంగాణలో నలుమూలలు కూడా విస్తరించేసిర్రు. విస్తరించుకొని అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, తమ్ముణ్ణి, అన్నని అందరినీ పిలిపించుకొని ఈడ వ్యాపార వ్యాపారాలు చేసుకోమంటే ఎవరు చేసుకోవద్దు అంటలేరు. కానీ అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి కల్చర్ని అలవాటు చేసి, మార్వాడి కల్చర్ని అలవాటు చేసి, గుజరాతీ కల్చర్ని అలవాటు చేసి, ఆగమాగం చేసి వీళ్ళంతా కూడా నాసిరకం వస్తువులు కూడా అమ్ముతారనేటటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మన తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మన దగ్గర కూడా ఎంతో మంది మన బిడ్డలే వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఎక్కువగా మన తెలంగాణలో ఎట్లుంటుంది అంటే, అరే పిల్లోడు చదువుకుంటే బాగుంటది, వీడిని ఏం చదివిస్తే బాగుంటది, వీడిని ఏ ఉద్యోగంలో స్థిరం చేస్తే బాగుంటది అనే ఆలోచన చేస్తాం. కానీ వ్యాపారం పెట్టాలనేటటువంటి ఆలోచన రాదు. వ్యాపారం పెట్టాలంటే ఆలోచన లేదు, రాదు. కానీ ఇవాళ వ్యాపారం మొదలుపెట్టినటువంటి వ్యక్తి, ఇవాళ ఉద్యోగం మొదలుపెట్టినటువంటి వ్యక్తి ఓ ఐదు సంవత్సరాల తర్వాతనో పది సంవత్సరాల తర్వాతనో ఆయన జీతం ఎంత ఉంటుంది, ఆయన పొజిషన్ ఎంత ఉంటుంది. ఇవాళ వ్యాపారం మొదలుపెట్టినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత ఆయన సంపాదన ఎట్లుంటది, ఆయన ఎట్లుంటది అనేది మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అయినా ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడ్డా కూడా మనం వ్యాపారానికి అంత ధైర్యం చేయం, వ్యాపారానికి అంత ధైర్యం చేయం. అయినా కూడా మన తెలంగాణ ప్రాంత బిడ్డలు కొందరు వ్యాపారం చేయాలని చెప్పేసి సొంతగా మనం బట్టల షాప్ పెట్టుకోవాలి, సొంతగా మనం కిరాణా షాప్ పెట్టుకోవాలి, ఇగో సొంతగా మనకి దేని మీద అయితే మనకు అనుభవం ఉన్నదో, దేని మీద అయితే మనకు ఆసక్తి ఉన్నదో అని చెప్పి ఓ వ్యాపారాన్ని పెట్టుకుంటే దాన్ని మనం ప్రోత్సహించట్లేము. ప్రోత్సహించకుండా ఇగో ఎంతవరకు వీళ్ళ దగ్గరికే పోయి వీళ్ళ దగ్గరికి పోయి ఆ ఊర్లో ఉన్నటువంటి మొత్తం వీళ్ళ వీళ్ళకి వీళ్ళే ఆక్యుపై చేసుకొని వీళ్ళే మొత్తం శాసించే స్థాయికి వెళ్ళిపోయింది. శాసిస్తే ఏమైతుంది? మొన్న ముండా మార్కెట్లో ఏం జరిగింది? సికింద్రాబాద్ ముండా మార్కెట్లో తెలంగాణ ప్రాంత బిడ్డ ఒక దళిత బిడ్డని వీళ్ళు దళితులను చూడరు, గిరిజనులను చూడరు, బీసీలను చూడరు, ఇట్లా ఒకరి తర్వాత ఒకరి మీద దాడులు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. పెద్ద కారేసుకొని వచ్చి పెట్టేసిండు ఇరుకున్నటువంటి రోడ్డు.
ఆయన షాపు ఇల్లు ఆడే ఉన్నది, రోడ్డు అయితే వాళ్ళది కాదు కదా, రోడ్డు అయితే వాళ్ళది కాదు కదా, వాళ్ళ పార్కింగ్ ప్లేస్లో తీసుకుపోయి పెట్టుకోవాలి. తీసుకొచ్చి ఆడ ఆపితే తెలంగాణ ప్రాంత బిడ్డ టూ వీలర్ వేసుకుని వచ్చి జర పక్కగా జరపమంటే ఇష్టం వచ్చినట్టు బూటులు బూతులు తిట్టి వాళ్ళంతా కలిసి దాడులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వేరే దగ్గర కూడా దాడులు జరిగినాయి. ఉద్యమం జరుగుతూ ఉంది, ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉన్నది. తెలంగాణ శ్యామ్ దీన్ని తెలంగాణ శ్యామ్కి ఫోన్ చేసి వీళ్ళంతా ఫోన్ చేసి బెదిరించేటటువంటి ప్రయత్నాలు కూడా చేసిర్రు. కానీ తెలంగాణకి కొత్త ఏం కాదు, ఉద్యమం కొత్త కాదు, లేకపోతే కొట్లాడడం ఏం కొత్త ఏం కాదు, ప్రశ్నించడం పెద్ద కొత్త ఏం కాదు. బ్రతకమని చెప్తా ఉన్నాం. తెలంగాణలో అన్ని ప్రాంతాల బిడ్డ ప్రజలు ఉన్నారు. ఈడ హైదరాబాద్లో ఒక కోటి పది లక్షల మందిలా అన్ని రకాలకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల వారు అన్ని భాషలో ఈడ ఉన్నారు. హైదరాబాద్ పొట్టన పెట్టుకొని సాదుకుంటా ఉంది కోటి పది లక్షల మంది. కానీ ఇక్కడికి వచ్చి మీరు శాసించేది ఎక్కడిది? ఇక్కడికి వచ్చి మీరు బెదిరించేది ఎక్కడిది? ఇక్కడికి వచ్చి మీరు కుట్ర చేసేది ఎక్కడిది? చేసుకుంటే వ్యాపారం చేసుకోర్రి. అందుకే మన ప్రాంత బిడ్డలంతా కూడా దయచేసి ఆలోచన చేయండి. మనోళ్ళు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో అది ఎవరైనా అవ్వచ్చు కాక, కానీ వాళ్ళకి మీరు చేయూతనిచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. వీళ్ళ దగ్గరికే పోతుంటే వీళ్ళ దగ్గరికే పోతుంటే వీళ్ళ దగ్గరికే పోతుంటే ఇగో వీళ్ళు మళ్ళీ రివర్స్ అయ్యి మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇగో రాష్ట్రంలో మితిమీరుతున్న మార్వాడీలపై తెలంగాణ వ్యాపారులు ఏకమవుతున్నారు. మార్వాడి వ్యాపారస్తులు గో బ్యాక్ నినాదానికి మద్దతు తెలుపుతున్నారు. ఒక్కొక్కరితో మొదలైన ఉద్యమం ఇప్పుడు ఏకంగా ఊళ్లకు ఊళ్ళు మద్దతు తెలుపుతున్నాయి. మార్వాడీలతో జరిగే ప్రమాదాన్ని అరికట్టకపోతే మన మనుగడకే ప్రమాదం తప్పదని హెచ్చరిస్తున్నారు. తెలంగాణ అస్తిత్వ ఆత్మ గౌరవ ఉద్యమం చేయాల్సిందే అంటూ ఏకమవుతున్నారు. రంగారెడ్డి జిల్లా ఆమనగల్లులో వ్యాపారస్తులు ఏకంగా బంద్కు పిలుపునివ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఉద్యమం రోజు రోజుకి ప్రతి ఛానల్ కూడా సపోర్ట్ చేస్తా ఉంది. చాలా గర్వించదగ్గ విషయం ఏంటంటే ప్రతి ఛానల్ కూడా దీనికి సపోర్ట్ చేస్తా ఉన్నది. తెలంగాణ శ్యామ్ కావచ్చు, లేకపోతే పిడమర్తి రమణ కావచ్చు, లేకపోతే రమేష్ అన్న కావచ్చు, ఇట్లా దాదాపుగా ఒక ఐదారు మంది ఈ ఉద్యమాన్ని చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. మీరు అందరు కాదు, మళ్ళీ ఈ మార్వాడీలు ఇక్కడికి వచ్చి ఏకమయ్యి అందరు కాదు, కొందరు కావాలని చెప్పేసేసి ఆధిపత్యం కోసం వీళ్ళదే పై చేయి కావాలని చెప్పేసేసి చేస్తాం. మీరు ఉండండి ఇక్కడ, మీరు ఉంటారు, మా మాకు తెలంగాణ అంటే ఎంతో ప్రాణం అని చెప్తారు. వీళ్ళకి బతుకమ్మ గురించి తెలియదు, తెలంగాణ అసలు ఎట్లా వచ్చిందో తెలియదు, తెలంగాణ చరిత్ర ఏందో తెలియదు, ఏం ఉద్యమం చేసినమో తెలియదు, ఎంతమంది చనిపోయారో తెలియదు. కానీ మరి వీడికి వచ్చి మొత్తం పెత్తనం ఎలా ఇస్తామని అంటే ఎట్లా అవుతుంది? ఎవరు ఒప్పుకుంటారు దానికి? దానికి ఎవరు ఒప్పుకుంటారు? మీ సంఖ్య ఎంత? అసలు మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఎన్ని కోట్ల మంది ఉన్నారు? మీరు వందల సంఖ్యలో ఉన్నారు. కానీ ఎందుకు మరి శాసించే స్థాయి జరుగుతూ ఉన్నది? ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అనేక జిల్లాలలో కూడా అనేక జిల్లాల్లో జగిత్యాల్లో స్థానికులు ఆందోళన చేస్తా ఉన్నారు. తర్వాత రంగారెడ్డి జిల్లా ఆమనగల్లో వ్యాపారస్తులంతా కూడా ఏకంగా బంద్కు పిలుపునిచ్చారు. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, ఎవరిని వెళ్ళిపోమని చెప్పట్లేదు. తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ ఇక్కడ ప్రాంత బిడ్డలు కానీ ఎవరిని వెళ్ళిపోమని చెప్పరు.
కానీ మీరు శాసించే స్థాయి, బెదిరించే స్థాయి, కుట్రలు చేసే స్థాయి ఇవి బంద్ చేసుకోవాలి. అది కూడా మార్వాడీలలో, రాజస్థానీలో అందరు కాదు, కొందరు మాత్రమే. మీ కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ రుద్దేటటువంటి ప్రయత్నం చేయకండి. రాజస్థానీ కల్చర్ని, ఆ మార్వాడి కల్చర్ని తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేయకండి. చేస్తా ఉన్నారు కాబట్టి ఇగో ఉద్యమం పెద్ద ఎత్తున ముందుకెళ్తా ఉంది. రాష్ట్రంలో మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే పలువురు ఈ నినాదంతో గొంతెత్తి ఇప్పుడు ఏకంగా వ్యాపారులు సైతం మద్దతు తెలుపుతున్నారు. ఈ ఉద్యమానికి ఊపిరిగా నిలుస్తున్నారు. తెలంగాణ అస్తిత్వ ఆత్మ గౌరవ ఉద్యమం చేయాల్సిందే అంటూ ఒక్కొక్కరుగా అడుగులు వేస్తున్నారు. మన ప్రాంతం మన వ్యాపారం పేరుతో రంగారెడ్డి జిల్లా ఆమనగల్లులో వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. దీంతో మార్వాడి ఉద్యమానికి మరో అడుగు పడినట్లయిందన్నటువంటి చర్చ నడుస్తా ఉంది. ఇంకొక ప్రధాన కారణం కూడా ఏంటి తెలుసా? మనోళ్ళే వ్యాపారాలు పెట్టుకుంటారు. మనోళ్ళే వ్యాపారాలు పెట్టుకుంటే ఏం చేస్తారంటే మనోడిని మనోడే దొక్కేయడానికి చూస్తాడు. ఇది కూడా బాగున్నది. ఇక్కడ ఒక ఆయన సూపర్ మార్కెట్ పెట్టుకున్నాడంటే మన ప్రాంత బిడ్డన ఇంకో సూపర్ మార్కెట్ పెట్టుకున్నాడంటే వీళ్ళు వీళ్ళు తొక్కేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటారు. ఆయన బట్టల షాప్ పెట్టిండు, ఈయన బట్టల షాప్ పెట్టిండంటే ఈయన ఈయనే తొక్కేసుకోవాలి. వీళ్ళు వీళ్ళు తొక్కేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఎక్కడి నుంచో వచ్చినట్టు రాజ్యం వెళ్తా ఉన్నాడు. ఇవన్నీ కొంచెం ఆలోచన చేయండి. ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పటికైనా సరే మన మనుగడ ప్రశ్నార్థకం కాకుండా మన బిడ్డలంతా కూడా, మన తెలంగాణ బిడ్డలంతా కూడా వ్యాపారాలు బంద్ చేసుకోకుండా, బంద్ చేసుకునే స్థాయికి కూడా వచ్చినాయి వీళ్ళ వల్ల. బంద్ చేసుకునే స్థాయికి కాకుండా ఇప్పుడైనా సరే ఆలోచన చేసి మన ప్రాంత బిడ్డలు కొద్దిగా చేయూతనివ్వండి. చేయూతనిస్తే అప్పుడు ఇగో వీళ్ళకి తగ్గుతుంది. వీళ్ళ కొమ్ములు వచ్చినాయి కదా, ఆ కొమ్ములు కొద్దిగా తగ్గుతాయి. తగ్గి సైలెంట్గా అప్పుడు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఏది ఏమైనా కానీ రోజు రోజుకి ఇగో వీళ్ళ ఏదైతే ఉందో మార్వాడి గో బ్యాక్ అనేటటువంటి నినాదం మాత్రం పెద్ద ఎత్తున ముందుకెళ్తా ఉంది. ఏ నాయకుడైనా సరే, ఉద్యమం చేసే ఏ నాయకుడైనా సరే వెళ్ళిపోమ్మని ఇంతవరకు చెప్పలేరు, వెళ్ళిపోమ్మని ఇంతవరకు చెప్పలేదు. కానీ మీ కల్చర్ని అలవాటు చేయకండి, మీరు ఇక్కడ దాడులు చేయకండి, మీరు పెత్తనాలు చలాయించకండి అనేటటువంటిది ప్రధానంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మరి జర ఇదంతా కూడా మార్వాడీలు కూడా ఆలోచన చేయాలి. మార్వాడీలు కూడా ఆలోచన చేసి అవసరమైతే మరి మీరు కూర్చొని మాట్లాడుకుంటారా, ఏం చేసుకుంటారా, కానీ మీ వ్యాపారాలు మీరు చక్కగా చేసుకొని ఇట్లా ఎవరెవరైతే ఇబ్బందులు పెట్టేటోళ్ళు ఉన్నారో ఇగో వాళ్ళతో కూడా మీరు మాట్లాడి వీటన్నిటిని కూడా వీటన్నిటిని కూడా తెలంగాణలో సస్యశ్యామలంగా ముందుగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి.